హాయ్ ఎవ్రీవన్, జమ్మి చెట్టుకు పూజ ఎందుకు చేస్తారో తెలుసా? జమ్మి చెట్టు అంటే శమీ వృక్షం, ధర్మం, శాంతి, విజయానికి ప్రతీక. పాండవులు అజ్ఞాతవాసానికి వెళ్లే ముందు తమ ఆయుధాలను జమ్మి చెట్టు కింద దాచారని పురాణం చెబుతుంది. ఒక సంవత్సరం తర్వాత తిరిగి వచ్చి ఆయుధాలను తీసుకుని మహాభారత యుద్ధంలో విజయాన్ని సాధించారు. అందుకే విజయదశమి రోజున జమ్మి చెట్టును పూజించడం, దాని ఆకులను స్వర్ణపత్రాలుగా ఇంటికి తీసుకురావడం సాంప్రదాయం. ఈ రోజున ఒక పవిత్ర శ్లోకాన్ని కాగితం మీద రాసి జమ్మి చెట్టులో ఉంచి తర్వాత ఇంటికి తీసుకువస్తే శుభం కలుగుతుందని నమ్మకం. శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని. జమ్మి చెట్టు శని దోషాన్ని తగ్గిస్తుందని, ఇంట్లో శాంతి సమృద్ధి కలిగిస్తుందని పెద్దలు చెబుతారు. కష్టకాలం దాటడానికి ధైర్యం ఇస్తుందని నమ్మకం ఉంది. ఈ విజయదశమి రోజున జమ్మి చెట్టుకు నమస్కరించి విజయం, శాంతి, ఐశ్వర్యాన్ని మన జీవితంలోకి ఆహ్వానిద్దాం.
For more devotional content, follow this channel.